నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
సహాయం అంటూ గుమ్మం ఎక్కిన ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తూ దివ్యాంగులకు, వితంతువులకు, పేద బడుగు బలహీన వర్గాల వారికి కుల మత భేదం లేకుండా ధన సహాయం, ధాన్య సహాయం వంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ శిథిలావస్థలో ఉన్న ఆలయాలను కొత్తగా నిర్మిస్తున్న ఆలయాలకు అనేక విధాలుగా గుప్తదానాలు చేస్తూ ప్రతినిత్యం ప్రజల సేవల్లో నిలుస్తున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుల మరియు బీజేపీ నాయకుల కంబాల శ్రీనివాసరావుతో మాట్లాడుతూ మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ శివాజీ అందిస్తారు.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు మరియు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారు అయితే మన ముందున్నారు. వారు ఇప్పుడు విజయదశమి సందర్భంగా ఇక్కడ దుర్గమ్మ తల్లి అమ్మవారికి రథాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రథం దాదాపు వ్యత్యాసం యాభై లక్షల పైచిలుకే చేయడం జరుగుతుంది. దీనిపై అదేవిధంగా వీరు తీసుకున్న Raj News business excellence awards, అదేవిధంగా జీ తెలుగు జీ న్యూస్ అవార్డ్స్ నుంచి వారు ఏ విధంగా ప్రజలకి ఇంకా ఏమైనా చెప్పదలుచుకుంటున్నారు ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు మనకి ఈ కనకదుర్గ అమ్మవారికి దాదాపు ఒక యాభై ఐదు లక్షల రూపాయలు ఇప్పుడు వ్యత్యాసమైంది, ఇంకా ఎంత అవుతుందని తెలియదు. ఇప్పుడు మీరు పెట్టడం జరిగింది, అసలు ఏంటి దా దాని పట్ల ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. నేను ఇప్పుడు గోకవరంలో ఉన్నాను. ఈ గోకవరం అనేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఊర్లోనే పుట్టాను. ఉద్యోగరీత్యా హైదరాబాద్లో సెటిల్ అయ్యి అక్కడి నుంచి పిల్లలు అమెరికాలో పెళ్లి చేసుకుని, ఇద్దరు అమ్మాయిలు అమెరికాలో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు. నేను తిరిగి నా గ్రామానికి వచ్చి సేవ చేస్తాను. ఈ రోజు వరకు జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల్లో పది కోట్ల రూపాయల దాకా వెచ్చించి బంగారు వరలక్ష్మి కానుకకి కేజీన్నర బంగారం వరలక్ష్మి రూపులుగా మార్చి రేపు రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో ఇరవై ఐదులో ఇచ్చాను. అలాగే తొమ్మిది వేలు పట్టు చీరల దాకా పంచిపెట్టాను. అలాగే మూడు మూడు టన్నుల బియ్యాన్ని రెండు వందల కుటుంబాలకు ప్రతి నెల ఉచితంగా సరఫరా చేస్తున్నాను. అనారోగ్యానికి ఎవరు వచ్చినా డబ్బులు కాదనకుండా ఇస్తున్నాను. దాదాపు పది కోట్ల పైన ఇప్పుడు దాకా ఖర్చు పెట్టడం జరిగింది. ఈ ప్రస్థానం అంతా చూసిన తర్వాత వివిధ మాధ్యమాల్లో ఈ ఛానల్స్ వాళ్ళు గుర్తించిన తర్వాత మొదటగా రాజ్ న్యూస్ లక్ష్మీ లక్ష్మీరావు గారు వారి చైర్మన్ రెండు వేల ఇరవై ఐదు బిజినెస్ ఎక్సలెన్సీ అవార్డు అని చెప్పి వాళ్ళు ప్రకటించడం జరిగింది. పోయిన వారం నేను ఆ అవార్డుని తీసుకోవడం జరిగింది. అది విజయవాడలో జరిగింది. ఆ అవార్డు అక్కడ తీసుకుని విజయవాడలో తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇంకో ప్రతిష్టాత్మకమైన అవార్డు జీ అచీవర్స్ అవార్డు అని చెప్పి, బిజినెస్ అచీవర్స్ అవార్డు అని చెప్పి ఇంకొక అవార్డు ప్రకటించారు. దాంట్లో ప్రకటించిన దాంట్లో నాకు చాలా గౌరవప్రదమైనటువంటి భారత ఉపరాష్ట్రపతి అయిన వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా, అలాగే కేటీఆర్ గారు వచ్చారు, అలాగే బీజేపీకి సంబంధించిన ఈటెల ఈటెల వారు రాజేంద్ర గారు వచ్చారు. అలాగే ఇంకా చాలా ప్రముఖులు అందరూ వచ్చారు. ముఖ్యంగా నాగేశ్వర రెడ్డి గారు అని చెప్పిన గ్యా గ్యాస్ ఎంట్రాలజీ దాంట్లో ఏఏజీ హాస్పిటల్స్ అని చెప్పిన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై దేశాలను సందర్శించి ఎంతో అనుభవజ్ఞులైన నాగేశ్వర రెడ్డి గారు వారికి అలాంటి ప్రముఖులకి ఈ అవార్డుని ఇవ్వడం జరిగింది. అలాగే సుధారెడ్డి గారు అని చెప్పి మెగా డెవలపర్స్ అదే సంథింగ్ ఉన్నారు వారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ప్రముఖులు వచ్చారు. దాంట్లో ప్రముఖుల్లో లైఫ్ అచీవ్మెంట్ అవార్డ్స్ తర్వాత మొట్టమొదటిగా నాకు కంబాల శ్రీనివాసరావు అని చెప్పి వేదిక మీదుగా పిలిచి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా నాకు సాలువా కప్పి నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన అవార్డు జీటీవీ అవార్డు ఇది. అలాగే రాజ్ టీవీ న్యూస్కు సంబంధించి అయితే ఇది లక్ష్మీరావు గారు మాకు ఇచ్చిన అవార్డు, ఇది లక్ష్మీరావు గారి అవార్డు. ఈ రెండు నా జీవితంలో ఈ ఏదైతే సనాతన ధర్మం మీద అలాగే ఈ సాంప్రదాయాలు మన సాంప్రదాయాలకు సంబంధించి ధర్మ ప్రచారానికి సంబంధించిన కేటగిరీలో ఈ అవార్డులు రావడం జరిగింది. ఈ చేస్తున్న కార్యక్రమాలు ముఖ్యంగా మా ఊరికి సంబంధించి నేను చేస్తున్న విశిష్టమైన కార్యక్రమం నేను చేసిన దాంట్లో కూడా ఇంకా విశిష్టమైన ఏంటంటే దాదాపుగా మా గోకవరంలో కొన్ని కోట్లాది రూపాయలు వెచ్చించడం జరిగింది. మా అమ్మవారికి బంగారు కిరీటం ఇరవై ఒక్క లక్షలు పెడితే దాంట్లో పద్నాలుగు లక్షలు నేను ఇచ్చాను. అలాగే మా అమ్మవారికి ఆలయానికి దేవీ చౌక్ అమ్మవారికి ఆలయం చుట్టూ సలహాలను చేయించడం కానీ కోటి రూపాయలు పెట్టి బంగారు చీర పై సంవత్సరాన్ని చేయిస్తున్నాం. దానికి దానికి నిధులు సేకరించడం జరుగుతుంది. రథం అనేది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా పదిహేను లక్షలతో స్టార్ట్ చేస్తాం. కానీ దాని అందం ఎంత బాగా రూపుదిద్దుకుంటుందంటే యాభై లక్షల రూపాయలతో అత్యద్భుతమైన రథం చేయిస్తున్నాం. అది దానికి చాలా సౌందర్యవంతంగా వచ్చింది. అది అమ్మవారే దగ్గర నుంచి చేసుకున్నట్టుగా అంత అందంగా వచ్చింది రథం. అది దానికి రెండు సింహాలు, పెద్ద పెద్ద సింహాలు, చిన్న చిన్న సింహాలు, గున్న ఏనుగులు, రాజహంసలు, చుట్టూ అమ్మవారు నవదుర్గలు, గోపురం కూడా అద్భుతమైన గోపురం. ఈ ఈ పక్కన అమ్మవారికి అటు అటు అమ్మవారికి పీఠం ఒకటి, అమ్మవారికి అటు ఇటు నాలుగు పిల్లర్స్ వచ్చే నాలుగు పిల్లర్స్ కూడా తమిళనాడులో తంజావూరులో ఎటువంటి కట్టడాలు అయితే శిల్పాలు రాతి స్తంభాలు ఉంటాయో అలాంటి రాతి స్తంభాలాగా శిల్ప చెక్కడాలు ఇవన్నీ వచ్చాయి. చాలా బాగా చేస్తున్నాం. ఇంతే కాకుండా దాదాపుగా నా గోకవరం చుట్టుపక్కల నియోజకవర్గాలు రంపచోడవరం, రాజానగరం, జగ్గంపేట నియోజకవర్గాలు ఎన్నో ఆలయాలకి లక్షలు, పది లక్షలు, మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోరుకున్న సుబ్రహ్మణ్యేశ్వర ఆలయానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి సోలం చేపిస్తానికి అవి వేలాయుధం చేపిస్తున్నాం. పాశాల గుడికి పది లక్షల విరాళం ప్రకటించడం జరిగింది, ఇంకా నిధులు రిలీజ్ చేయలేదు. అలాగే మన మాదికొండమ్మ తల్లి గుడికి కూడా నేను ఒక పదమూడు లక్షలు పెట్టి షెడ్ వేయిస్తున్నాను. అలాగే వీర్లంకపల్లి ఆంజనేయ స్వామి వారి అభయాంజనేయ స్వామి గుడికి పది లక్షల రూపాయలు విరాళం విరాళం ఇవ్వడం జరిగింది. రెండు లక్షలు, లక్ష రూపాయలు అలాగే అవసరాన్ని బట్టి ఆలయాలకు విరాళాలు ఇస్తూ కొత్త ఆలయాల నిర్మాణానికి, అలాగే జీవం పోయిన ఆలయాలకి అంటే ఏదైతే ఈ ఆలయాలు పడిపోయిన పడిపోయిన ఆలయాలు మరుగు అటువంటి పునరుద్ధరించడం, అలాగే ఆలయాల్లో అర్చకులకి జీతాలు ఇవ్వడం, అలాగే ఆలయాలకు సంబంధించి పూజా సామాగ్రికి డబ్బులు ఇవ్వడం, తర్వాత ఇంకా అనేక విధాలైన మేము ఇన్ని చేసే కార్యక్రమాలు.
మరుగున పడిన ఆలయం.
అలాగే నాకు ఆ కూచిపూడి సంగీతం నేర్పించడం, అలాగే మన కర్ణాటక సంగీతం నేర్పించడం లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ మాకు దాదాపుగా పద్దెనిమిది రకాల విశిష్టమైన సేవలు చేస్తున్నాం. ఇన్ని రకాల సేవలు చేస్తూ రాబోయే విజయదశమికి రథాన్ని ఆవిష్కరణ చేయబోతున్నాం. నాలుగో తారీఖున పూజ చేసి ఐదో తారీఖున అమ్మవారిని రథంలో ఊరేగించబోతున్నాం. ఈ ఈ సంవత్సరం దేవి చౌక్ మా ఆ దేవి చౌక్ విద్యుత్ దీపాలంకరణ కోసం పది లక్షల రూపాయలు నేను విరాళం ఇవ్వడం జరిగింది. మా పక్కనే ఉన్న దేవి చౌక్ ఇంకోటి వైశ్యులు నిర్వర్తించే అమ్మవారి పీఠానికి రెండు లక్షల రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. అలాగే దే మాకు డ్రైవర్స్ కాలనీ అని చెప్పిన ఒక కాలనీ, ఆ కాలనీలో దుర్గమ్మ అమ్మవారి మొట్టమొదటి దుర్గమ్మ అమ్మవారి ఆలయం ఇది. ఆ కాలనీ కూడా లక్ష అరవై వేల రూపాయలు విరాళం ప్రకటించడం జరిగింది. ఇలాగా చాలా ఆలయాలకి చుట్టుపక్కల భవానీ మాతలు ఎవరైతే పీఠం పెట్టుకున్న భవానీ మాతలకు వీళ్ళందరికీ కూడా విరాళాలు ఇవ్వడం జరిగింది. చాలా ముఖ్యమైన సంతోషం కలిగించే విషయం అంటే బంగారు వరలక్ష్మి కానుక ఈ సంవత్సరం అందరికీ రెండు వేల మందికి బంగారు రూపులు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఈ రెండు వేల మందికి బంగారు రూపులు ఇవ్వడంలో దీంట్లో కొంతమంది క్రైస్తవ మహిళలు, ముస్లిం మహిళలు కూడా వచ్చి మాకు యేసు ప్రభువు అల్లా అంటే కూడా ఇష్టం, మాకు లక్ష్మీదేవి అంటే కూడా ఇస్తారా అని అడిగితే వాళ్ళకి తగలకపోయినా, డ్రాలో తగలకపోయినా వాళ్ళకి పాతిక మంది, ఇరవై ఐదు మంది క్రైస్తవ మహిళలకి, ఇరవై ఐదు మంది ముస్లిం మహిళలకు కూడా నేను బంగారు వరలక్ష్మి రూపకానికి ఇవ్వడం జరిగింది. చాలామంది రాజకీయ నాయకులు మతాల పేరిట ప్రజలు విడదీస్తుంటే నేను వరలక్ష్మీదేవి పేరిట మతాలను కలుపుకుంటూ కలుపుకున్నాను ఈసారి. అలాగే నేను పోయిన సంవత్సరం వినాయక మండపానికి ఒక ఐదు లక్షల రూపాయలు విరాళం జరిగింది. ఇది తెలిసిన తర్వాత ఈ సంవత్సరం తండోపతండాలుగా అన్ని గ్రామాల నుంచి వచ్చారు. ముఖ్యంగా దోసకాయల పిల్లల నుంచి దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు ఇక్కడికి. వాళ్ళకందరికీ కూడా దాదాపుగా నూట యాభై మండపాలకి పదిహేను లక్షల రూపాయలు విరాళం ఇవ్వడమే కాకుండా ఐదు లక్షల రూపాయలు బియ్యం కూడా వాళ్ళకి విరాళం ఇవ్వడం జరిగింది. సో దీంట్లో చాలా మనం గర్వపడాల్సిన విషయం ఏంటంటే చాలామంది చర్చికి వెళ్ళే క్రైస్తవ క్రైస్తవ యువత, తర్వాత ముస్లిం యువత కూడా, మసీదుకి వెళ్ళే యువత కూడా వాళ్ళందరూ కూడా మండపాలు పెట్టుకుని నా దగ్గర నుంచి విరాళాలు తీసుకెళ్లారు. ఇది వరకు ఆర్థిక స్తోమత లేని వాళ్ళు చాలా మంది మండపాలు పెట్టుకునేవారు కాదు. ఇప్పుడు కంబాల శ్రీనివాసరావు డబ్బులు ఇస్తాడు కదా అని చెప్పి ఎంతో మంది మండపాలు పెట్టుకున్నారు. అంటే ఇప్పుడు మత సామరస్యం అనేది వినాయకుడి మండపాలు కూడా మత సామరస్యం వచ్చేసింది ఇప్పుడు. అంటే మనం చే సాధించగలిగింది ఏంటంటే ఇప్పుడు కంబాల శ్రీనివాసరావు పేరిట చాలామంది మతాలు వేరైనా కానీ భగవంతుడు ఒకటే అని నమ్ముతూ అందరూ కూడా ఒకే గూటికి చేరి ఎంతో సంతోషంగా ఉంటారు. ఇది నేను ఈ మూడు సంవత్సరాల్లో నేను చేసిన సేవకి నేను సాధించిన దానికి గుర్తించిన రాజ్ టీవీ వాడు, జీ టీవీ వాడు ఇద్దరూ కూడా నాకు ప్రతిష్టాత్మకమైన బిజినెస్ ఎక్సలెన్సీ అవార్డు, అలాగే బిజినెస్ అచీవర్స్ అవార్డు, ఈ రెండు అవార్డులు కూడా వచ్చి మీకు చూపించారు. రెండు అవార్డులు కూడా చూపించాను. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకోవడం మీకు సంతోషపడుతూ మీ కంబాల శ్రీనివాసరావు రానున్న కాలంలో కూడా నా కార్యక్రమాల్లోకి ఎటువంటి అంతరాయం లేకుండా నిరంతరం ఈ కార్యక్రమాలు చేస్తూ ఇదంతా కూడా నేను నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో చేస్తాను. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి త్యాగమూర్తి, అలాగే యోగి ఆదిత్యనాథ్ కానీ, అలాగే బిస్వంత్ అని చెప్పి మనకు అస్సాంలో కూడా ఒక ఆయన చీఫ్ మినిస్టర్ బిస్వంత్ అనుకుంటున్నాను, పేరు గుర్తులేదు, సారీ, మీకు అందరికీ క్షమాపణ చెప్పుకుంటున్నాను. అస్సాం చీఫ్ మినిస్టర్ ఆయన కూడా హిందూ ధర్మం కోసం ఆయన ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ మాత్రమే కాదు, భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ, భారతీయులు అంటే అందులో హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా ఉంటారు, అందులో తప్పే ఉంది. ఒక మతాన్ని ఇంకోటి గౌరవించుకుంటూ చట్టాన్ని చేతిలో తీసుకోకుండా, ఎదుటి మతాన్ని దుర్భాషలాడకుండా, కుతంత్రాలు కుట్రలు లేకుండా కలిసిమెలిసి బ్రతకాలని నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిని నేను ఆశయంగా తీసుకుని మా నాయకురాలు పురంధరేశ్వరి గారు, మా నాయకుడు సోము వీర్రాజు గారు, అలాగే మా నూతన రాష్ట్ర అధ్యక్షుడు అంటే పివిఎన్ మాధవ్ గారు, అలాగే మా కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిని విశ్వేశ్వరరావు గారు, అలాగే మా రాజమండ్రి జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు, వీరందరి ఆశయాలతోటి మేము మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేస్తూ నూట యాభై మండపాలకు వచ్చిన వాళ్ళందరికీ కూడా నూట యాభై మొక్కలు ఇవ్వడమే కాకుండా వాడను కూడా మొక్కలు నాటమని చెప్పి ప్రకృతిని, పర్యావరణాన్ని రక్షిస్తూ నేను ఎంతో విశిష్టంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇలాగ నేను సమాజ సేవ, దైవ సేవ, మానవ సేవ చేసుకుంటూ ప్రజలందరినీ కలుపుకుంటూ ఒక తాటి మీద తీసుకొచ్చుకుంటూ జగ్గంపేట, రంపచోడవరం, రాజానగరం జిల్లాలో భారతీయ జనతా పార్టీని ప్రభంజనంగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పతనాన్ని, నరేంద్ర మోడీ గారు అందరి గుండెల్లోనే ఉన్నాడు, కాకపోతే దాన్ని బయటికి తీసుకొచ్చే నాయకుడు ఎవడు లేడు. అంటే నాయకుడు ఎవడు లేరంటే మా ప్రాంతాల్లో లేరు. నేను ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనాన్ని, సోము వీర్రాజు గారు ఎలాగైతే కష్టపడుతున్నారో, మా నాయకులు ఎలాగైతే కష్టపడుతున్నారో, అలాగే భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకురావడంలో నా వంతు పాత్ర పోషిస్తూ కార్యకర్తగా ముందుకెళ్తాను. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చూస్తున్నారు కదండి, ఇదే విధంగా అంటే ఇక్కడ మేము దాదాపు త్రీ అవర్స్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం. మేమే చూస్తూ ఉన్నాం, దాదాపు కొన్ని వందల మంది వచ్చిన వారికి అంటే కంబాల సాయం కన్నీరుమయం అనే విధంగా ఎవరైతే వచ్చి ఇక్కడ ఈ గుమ్మం తొక్కుతారో వారిని లేదు అనకుండా వారికి ఉన్నంత ఇచ్చి వారి ఏదైతే వారికి ఉన్నదో అంటే వారి కంప్లైంట్ని బట్టి ఈయన ఇక్కడ రెక్టిఫై చేసి వారికి ప్రతిదీ కూడా కల్పించడం జరుగుతుంది. ఇదే విధంగా ఈయన ముందుకు వెళ్తూ ఇంకా అనేక ఎత్తులకు ఎదగాలని, అనేక అవార్డులు కూడా తీసుకోవాలని మా ఎన్ఎస్టీవీ తరఫున కోరుకుంటూ చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ. కెమెరామెన్ నాగతో మీ శివాజీ, కాకినాడ జిల్లా నుంచి.